రాజు నిర్మించే రాజ్యానికి ఉన్న తేడా అది. ఇవన్నీ చూపించి సనాతనం చున్నలు చూశారా మా దగ్గర ఇలాంటివి ఇలాంటి చెప్తుంటారు. ఓ మాకు తెలియదులే అని. అది కూడా చూద్దాం అన్నాను ఒకరోజు నేను. మొన్న ఒక ఆమె వచ్చింది, తెల్ల జుట్టేసుకుని, ఆమె అంతా న్యూస్ అదే ఆస్ట్రేలియన్ లాగా ఉంది. నేను ఆమె ఆస్ట్రేలియన్ అనుకున్నాను, కాదు ఆమె నేను ఇంగ్లీష్లోనే డిబేట్ చేస్తాను, సరే ఇంగ్లీష్లో మాడదాం రా అని కూర్చొని మాట్లాడుకుంటున్నాం. ఆమెకి ఈ కంటెంట్ చూపిస్తుంటే ఇదంతా తూచి ఇదంతా తూచి అంటుంది. నేను ఒప్పుకోను, నేను ప్రిపేర్ కాలేదంటుంది. నేను అడిగాను నిన్ను రమ్మని, నువ్వే వచ్చావు అంటుందమ్మా లైవ్లో. ఏ sub this is all wrong, this is all wrong ఏంటి ఇక్కడ కనిపిస్తుంది కదా, టెక్స్ట్ పెట్టాను కదా. మన సహోదరులకు తెలియదు ఇది ఇలా ఉంది ఆ పుస్తకంలో, ఈ పుస్తకాల్లో ఇలా రాసుకున్నారని వాళ్ళకి తెలియదు. అందుకు ఆ సమస్య. శ్రీ బ్రహ్మవైవర్త పురాణం పార్ట్ 2 చాప్టర్ నెంబర్ 35 పేజ్ నెంబర్ 340. ఓకే, అందులో బ్రహ్మగారు స్వయంగా తన కూతురుతో శయనించడం చాలా గ్రాఫికల్గా రాశారు. ఋగ్వేదం మండలం 10 సూక్తం 61 వచనం 5 మీకు అక్కడ అండర్లైన్ చేసి చూపించాను. తన కూతురుతో ఆయన పెళ్లి చేసుకోవటం మరియు తన కూతురిని ఆయన అనుభవించటం. అంత మాత్రమే కాదు, శంకర భగవత్పాదులు అని మన కాకినాడ నుంచి ఒక ఆయన చెప్తుంటాడు చూసారా. ఆ శంకర భగవత్పాదులు అంటే ఇంకెవరో కాదు, ఆది శంకరాచార్యుడు. ఆది శంకరాచార్యుడు ఆ నేను చూపించినటువంటి ఋగ్వేదం 10వ మండలానికి ఆయన వ్యాఖ్యానం రాశాడు. ఆ వ్యాఖ్యానం అక్కడ ఉంది. ఏమనుంది అని అంటే, ఈ ఉపనిషత్తుల్లో ఉన్నటువంటి మాట ఇంకేదో కాదు, విరాజ్ అయినటువంటి మను అనగా బ్రహ్మగారు తన కూతురుతో నిజంగానే శయనించాడని రాశాడు. కానీ మన పిలుపు ఏమిటి? What is our calling? మన పిలుపు ఏమిటి? మన పిలుపు ఏమిటి అని అంటే, డిస్క్రిమినేటింగ్ ఉమెన్ జరగకూడదు, డిస్క్రిమినేటింగ్ మెన్ జరగకూడదు, రిలేషన్షిప్స్లో ప్యూరిటీ ఉండాలి, ఎదుటివాడి భార్యను నువ్వు దొంగిలించకూడదు, ఎదుటివాడి భార్య పైన నువ్వు ఆశ పెట్టుకోకూడదు. Very plain clear. అలాగని చెప్పి మన బైబిల్ గ్రంథంలో ఉన్నవారు అలాంటివి చేయలేదా? చేశారు. దేవుడు ఏం చేశాడు? మూతి పళ్ళు రాలగొట్టాడు. ఇక్కడ దేవుళ్ళే చేస్తున్నారు. అదే ప్రాబ్లం, అదే ప్రాబ్లం అదే. ఆయన నిర్మించే రాజ్యంలో అగ్నిచేత పుటము వేయబడి తీసినటువంటి మానవ సమాజం, మేలిమి బంగారము లాంటి మానవ సమాజం, నిజముగా ఆయన చిత్తానికి లోబడే మానవ సమాజం, ప్యూర్గా ఉండే మానవ సమాజం.